Hello friends, happy happy new year అందరికీ. 26లోకి మనం ఎంటర్ అయిపోయాం. ఇవాళ నుంచి మన కొత్త కొత్త వీడియోలు అంటే కొత్త వీడియోలు అన్నీ అవే అనుకోండి వచ్చాము. అందరూ 2025 ఎలా చేసుకున్నారు, ఎలా గడిచింది మీ అందరికీను, ఇవి నా అనుభవాలు కొన్ని చెప్తూను మనం అసలు 26లో వదిలిపెట్టవలసినవి ఏమిటో తెలుసుకుందాము. అందరికీ మళ్ళీ మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ welcome అండి. 2025 నాకు రెండు కలిసి జరిగింది. అంటే కొన్నాళ్ళు మంచి జరిగింది, కొన్నాళ్ళు చెడు. చెడు అంటే పెద్దగా చెడుగా ఏమీ లేదు. ఏంటంటే జరిగింది, హెల్త్ పోయింది. ఒక 6 months health బాగా సిక్ అయ్యాను. అంటే 1 month వారం 10 రోజులు హాస్పిటల్లో ఉన్నాను. తర్వాత ఏమో ఇంటికి వచ్చాను అనుకోండి. కానీ వచ్చిన జబ్బు చాలా పెద్దదన్నమాట. అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, దాంతో చాలా సిక్ అయ్యాను. ఇప్పుడు రికవరీ అయ్యాను అనుకోండి. కానీ కొంచెం బాధ అనిపించింది, అయ్యో ఇంత హెల్త్ పోయిందే అని అనిపిస్తుంది ఇప్పటికీ తలుచుకుంటా, ఆ రోజులు తలుచుకుంటా. కానీ ఇప్పుడు చాలా రికవరీ అయిపోయాను కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాను. 26లోని మనము కొన్ని పనులు కొన్ని పద్ధతులు పెట్టుకోవాలి. మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటో తీసుకోవాల్సిన చెప్తాను. ముఖ్యమైన నిర్ణయాలు చెప్తున్నాను ఫస్ట్. ఇవాళ అసలు మనం ఏ నిర్ణయం తీసుకోవాలి? అందరూ కూడా అనుకుంటారు కదా, ఈ న్యూ ఇయర్ నుంచి మనం ఇది చేద్దాం అది చేద్దాం, ఇలా ఉందాం అలా ఉందాం అనుకుంటారు కదా. అలాంటి నిర్ణయాలు అయితే మనం ఏవి తీసుకుంటే మనకి మంచిది అది చెప్తాను. మరో కొత్త సంవత్సరం వచ్చిందండి. Welcome అందరికీ న్యూ ఇయర్కి. కొత్త సంవత్సరం వచ్చింది, కానీ మన జీవితం మారాలంటే మనమే కొన్ని కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవాలి. మనం సీనియర్ సిటిజన్స్గా ఏ నిర్ణయాలు తీసుకోవాలో వాళ్ళు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పాయింట్ ఏంటి, మన ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఆరోగ్యాన్ని వాయిదా వేయకూడదండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఎప్పుడు ఆరోగ్యాన్ని వాయిదా వేయకూడదు. అనుకుంటాం, అబ్బా వయసు అయిపోయిందిలే, ఇప్పుడు ఆరోగ్యం అంత అవసరమా, ఎలా ఉన్నా కూడా మన హెల్త్ ఎలాగున్నా ఆరోగ్యం వయసుతో పాటు కొంత పోతుంది కదా అని అశ్రద్ధ చేస్తాం. ఆరోగ్యంగా ఉండాలి, ఏం చెయ్యాలి? ఫస్ట్ నడక, యోగా, మీ ఇష్టం, ఎవరికి ఏది వీలైతే అది చేయండి. నిద్ర, టైం టు టైం పడుకోవడం, లేవడం, చాలా ఇవన్నీ ఏంటంటే మనం స్ట్రిక్ట్గా పాటించాలి అని ఒక శపథం చేసుకుంటాం చూసారా, అలా శపథం చేసుకొని ఇవన్నీ చేస్తూ ఉండాలి. అది ఆహారం, ఆహారం కూడా అంతే. ఇన్నాళ్ళు తిన్నాం కదా, ఇంకా ఎన్నాళ్ళు తింటామని కొన్ని కొన్ని ఆహారాలను వదిలేయాలి. కొన్ని కొన్ని మన హెల్త్కి మన బాడీకి సూట్ అయిన ఆహారాలు తీసుకుంటూ, మన ఎక్సర్సైజులు మనం చేసుకుంటూ, వాకింగ్ వాళ్ళు వాకింగ్, యోగా వాళ్ళు యోగా చేసుకుంటూ మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత నిర్ణయం, అంచనాలు తగ్గించుకోవాలి. అంటే ఎవరి మీదైనా ఆశలు అలాంటివి పెట్టుకుంటాం కదా, అవి తగ్గించుకోవాలి. పిల్లల నుంచి, బంధువుల నుంచి. ఏంటి పిల్లలు ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి, మన దగ్గర ఉండాలి, ఇలా రకరకాలు అనుకుంటాం కదా, అవన్నీ తగ్గించుకోవాలి.
వాళ్ళ బిజీ వాళ్ళది, వాళ్ళ జీవితం వాళ్ళది, నా జీవితం నాది, నా జీవితంలో నా జీవితాన్ని నేనే నడుపుకోవాలి చివరిదాకా నిర్ణయం తీసుకోవాలి. బంధువుల నుంచి కూడా వాళ్ళు రావట్లేదు, వీళ్ళు ఫోన్ చేయట్లేదు, వీళ్ళు మాట్లాడట్లేదు, ఇవే వద్దండి. ఏవి ఎవరి దగ్గర నుంచి ఆశించకండి. ఆశించకుండా సమాజం నుంచి కూడా ఈ సమాజంలో నాకు గౌరవం ఇవ్వట్లేదు, నేను ఇంత పెద్దదాన్ని, అంత పెద్దవాడిని, ఇంత సీనియర్ సిటిజన్ని, నాకు ఎవరు మర్యాద, ఇవేమీ అనుకోకండి. అవి తగ్గించుకుందామని ఒక నిర్ణయం, గట్టిగా నిర్ణయం తీసుకోండి. అంటే అంచనాలు మనం ఆశించినవి మనకి అందలేదనుకోండి, బాధలు ఎక్కువ అవుతాయి. కాబట్టి మన అంచనాల్ని మన ఆశల్ని తగ్గించుకొని వీళ్ళ దగ్గరించి వాళ్ళ దగ్గరించి ఏమీ ఆశించకుండా మనకి మనమే ఉందామని ఒక నిర్ణయం తీసుకోండి. 2026లో చాలా కీలకమైన నిర్ణయం, గట్టిగా తీసుకోవాల్సిన నిర్ణయం అన్నమాట మనకి. మూడోది నిర్ణయం ఏంటంటే మనశ్శాంతిని ఎంచుకోవాలి. మనం మనశ్శాంతిగా ఉంటేనే ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాం. వాదనలు, అవసరం లేని మాటలు ఎవరితోటి కూడా పెట్టుకోవద్దు. మనసు కదిలించే విషయాలు ఇవి మన అవసరం కదండి. ఇవన్నీ కూడా వాదనలు పెట్టుకోవడం, ఎవరినో బాధ పెట్టడం, మన మనసు బాధ పెట్టుకోవడం, మన మనసు కదిలించుకోవడం, ఇవేవి కూడాను కూడదు అని గట్టి నిర్ణయం తీసుకోండి. అనుకోవచ్చు వాళ్ళందరూ అలా అంటుంటే మనం ఇలా ఉంటాము, మనం ఓడిపోయినట్టే కదా అని అనుకుంటారేమో. ఇది ఓటమి కాదండి, మన జీవితంలోని ఈ వయసులో కూడా విజయం సాధించినట్టే. అలా ఉన్నాం అనుకోండి, మనం విజయం సాధించినట్టే. నిర్ణయం మన కోసం మనం జీవించడం నిర్ణయించుకోవాలి. ఎలా జీవించాలన్నది నిర్ణయించుకోవాలి, అంతే కదా. నేను ఎప్పుడు చెప్తాను, నాకు చాలా ఇష్టమైన వాక్యం ఏది అంటే జీవితంలో నా కోసం నేను జీవించాలి అనుకుంటూ ఉంటాను. ఆ నిర్ణయం గట్టిగా తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరిగా తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి, ఇక నుంచి నా కోసం నేను జీవిస్తాను. నేను పిల్లల కోసం, భర్త కోసము, భార్య కోసము, లేదంటే చుట్టాల కోసము, సమాజం కోసము జీవిస్తానని అనుకోవద్దు. నా కోసం, నాకు నచ్చిన విధంగా నేను ఉంటాను అనుకోండి. ఎలా అనుకుంటారు? ఈ రోజు నుంచి అంటే న్యూ ఇయర్ నుంచి నా కోసం నేను రోజు ఒక అరగంట కేటాయించుకుంటాను. ఒక టైం ఫిక్స్ చేసుకోండి. ఆ టైం ఫిక్స్ చేసుకొని నా కోసం నేను ఈ పని చేసుకుంటాను. మీకు ఇష్టమైన పని, ఎవరికి ఏది ఇష్టమో, పాటలు, సంగీతాలు రకరకాలు ఉంటాయి కదా. తిండాలు కూడా ఒక ఇష్టమేనండి, వండడాలు కూడా ఒక ఇష్టమే. ఎవరికి ఏ ఇష్టమో అది నిర్ణయం తీసుకుని ఇంట్లో వాళ్ళందరికీ డిక్లేర్ చేసేయండి. నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, నన్ను ఎవరూ మార్చడానికి చెయ్యకండి ప్రయత్నం అని చెప్పండి. ఎందుకంటే ఇదే 2026లో మనకి పెద్ద మార్పు అండి. కాబట్టి ఈ నిర్ణయం తీసుకుని చాలా గట్టి నిర్ణయంతో ఉండండి ఈ విషయంలో. అది గతాన్ని ఎప్పుడు మనతో తీసుకురావద్దు తర్వాత నిర్ణయం. ఎందుకంటే అబ్బా అప్పుడు ఇలా చేయాల్సింది, ఇప్పుడు ఇలా చేయాల్సింది, ఇలా అయిపోయింది జీవితం, లేకపోతే అప్పుడు ఇంకా బాగు ఉట్టిది, ఇవన్నీ ఉట్టిది, ఇవన్నీ మనం అనుకోవడమే, అయిపోయిన తర్వాత అనుకునే విషయాలు. కాబట్టి గతాన్ని ఎప్పుడు మనతో తీసుకురావద్దు. 2025ని 25లో వదిలేయాలి. December 31 నైట్తో బాయ్ బాయ్ చెప్పేయాలి. 26 నుంచి కొత్త జీవితాన్ని మనం మొదలుపెట్టుకోవాలి. అవసలు మదిలోకి, మనసులోకి, మెదడులోకి, ఆలోచనలోకి తెచ్చుకోకండి. ఏంటంటే గతంలో పాఠాలు నేర్చుకున్నాం, ఇప్పుడు బాగా శిక్షణ పొందిన వాళ్ళం అయిపోయాం. కాబట్టి గతం ఎప్పుడూ తలుచుకోకండి. తర్వాత అండి, మన విలువను మనమే గుర్తించుకోవాలి. వీళ్ళు గుర్తించారా, వాళ్ళు గుర్తించారా అని 26లో అసలు ఎవ్వరి గురించి ఆలోచించొద్దు. నేను ఇంత గొప్పదాన్ని, నేను ఇది చేయగలను, నాకు చాలా ఉంది టాలెంటు, లేదా నేను చాలా బాగుంటాను, నేను చాలా మంచిదాన్ని, ఏవో, లేదా నేను బాగా పూజలు చేస్తాను, పాటలు పాడతాను, కథలు చదువుతాను, ఇలా యూట్యూబ్లో చెప్పగలుగుతాను, ఇలా మన మీద మనమే పూర్తిగా నమ్మకం పెట్టుకున్నాం అనుకోండి, మనం బాగా ముందుకి ఇంకా ముందు ముందుకి ఇలాంటివి ఎన్నో చేయగలుగుతాం మనకు వచ్చిన విద్యల్లోనే. వీళ్ళు గుర్తించారా వాళ్ళు గుర్తించారా వద్దు, మన అనుభవమే మనకు గుర్తించేటట్టు చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ అవతల వాళ్ళకు కూడాను మన అనుభవంతో మాట్లాడే మాటలు కానీ, మన అనుభవంతో చేసే పనులు కానీ, మంచి పనులు కానీ అవే అవతల వాళ్ళని మనల్ని గుర్తించేటట్టు చేస్తాయి. కాబట్టి మనల్ని మనమే తక్కువ చూసుకోవద్దు. 26 నుంచి మన మనోబలంతో, మన మీద మనకి నమ్మకం, విశ్వాసంతో మనకి ముందుకెళ్ళడానికే చూడాలి. అంతేగాని మనం తక్కువ వాళ్ళం, మనకేమీ చేత కాదు అని మనల్ని మనం ఎప్పుడూ కించపరచుకోవద్దు. ఇది గట్టిగా 2000 ఈ పాయింట్ అన్నీ కూడానండి 26 జనవరి 1 అందరూ నిర్ణయం తీసుకోండి. అంటే నేను కొంచెం లేట్ జనవరి 1 రోజు రీచ్ అయ్యేటట్టు వీడియో పెట్టాను. నేను అసలు 31కి రీచ్ అవ్వాలి, కొంచెం లేట్ అయింది. చెప్పాను కదా నేను పూనాలో ఉంటున్నాను, కొంచెం బిజీగా ఉండి కొంచెం లేట్ అయింది. కాబట్టి తప్పకుండా అందరూ ఈ నిర్ణయాలు తీసుకోండి. ఇది తీసుకున్నాం అనుకోండి, మన జీవితం సాఫీగా, సంతోషంగా, హ్యాపీగా, అసలు ఎంత ఆనందకరమైన జీవితాన్నో గడపగలుగుతాం. ఇవి తీసుకొని మీరు పాటించడం మటుకు తీసుకోవడం ఒకటే కాదు, ఇవన్నీ గట్టి నిర్ణయాలు తీసుకొని ఇవన్నీ కూడా ఇందులో ఎవరన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా బ్రేక్ చేద్దామని చూసినా కూడా మీరు గట్టిగా చెప్పండి, నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, నేను బ్రేక్ చేయను ఈ నిర్ణయంలో, నేను ఇలాగే ఉంటాను అని చెప్పండి. ఇదండి వాళ్ళ వీడియో. మనం న్యూ ఇయర్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు. senior citizens అందరం ఇంచుమించు ఒకలాగే ఉంటాము, అందరం ఒకే రకంగా, అంటే కొంచెం ఇటు అటు మార్పులు నిర్ణయాలు తీసుకోండి. అయితే ఈ వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. ఈ 2026 మన జీవితానికి ఆఖరి సంవత్సరం అనుకుంటున్నారా? ఎవ్వరూ అనుకోకండి. ఇంకా ఎన్నో ఇలాంటి న్యూ ఇయర్లు చూడాలనుకోండి. ఇంకా ఇలా కూడా అనుకోండి, మన మనసుకి చాలా దగ్గరైన సంవత్సరం, మనకి చాలా సంతోషంగా ఉండగలిగే సంవత్సరం అనుకోండి. ఎందుకంటే మనం ఇంత మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నాం కదా, అందుకని. మీకు బాగా నచ్చాయి అనుకోండి, మీరు హృదయానికి తాకే అనుకోండి, బాగున్నాయి నచ్చింది అనుకోండి, మనలాంటి సీనియర్ సిటిజన్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఈ షేర్ చేసి లైక్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ అందరికీ మళ్ళీ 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 చెప్తున్నాను, హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్.